వెళ్తే ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి నిన్న ఉదయం హబ్సిగూడలోని ఆయన నివాసంలో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆయన మృతదేహానికి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యేగా ప్రజలకు ఆయన చేసిన సేవలను కొనియాడారు. రాజిరెడ్డి మృతి తీరని లోటు అని అన్నారు. ఇక వివరాలకు వెళ్తే ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి నిన్న ఉదయం హబ్సిగూడలోని ఆయన నివాసంలో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆయన మృతదేహానికి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యేగా ప్రజలకు ఆయన చేసిన సేవలను కొనియాడారు. రాజిరెడ్డి మృతి తీరని లోటు అని అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత నగరేశ్వర స్వామి మూర్తులతో కొలువైన అల్వాల్ పట్టణం మహిమాన్విత క్షేత్రంగా విరాజిల్లుతుందని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య అనంత శ్రీ విభూషిత శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి అన్నారు.
గురువారం అల్వాల్ పట్టణ పరిధి Sai Surya Nagar phase two Muralikrishna colony Vasavi Mata temple రోడ్లో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సమేత నగరేశ్వర స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆర్యవైశ్య సంఘం అల్వాల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన మరియు యాదాద్రి దేవాలయ ప్రధాన అర్చకులు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత, మాజీ tourism corporation chairman, Congress party senior నాయకుడు ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా విశిష్ట అతిథులుగా హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
చూస్తూ ఉంటే ఆ స్వామి వారిని చూసి అమ్మవారి దగ్గరకు పోయినటువంటి వారికి అందరికీ కూడా చిత్త భ్రమలు తొలగి నిజమైనటువంటి ఏదైతే భ్రమరాంబ యోగం ఉన్నదో, భ్రామరి విద్య ఉన్నదో, ఆ భ్రామరి సిద్ధి వారికి కలుగుతుంది. భ్రామరి సిద్ధి అంటే దానికి యోగంలో అనేక పద్ధతులు చెప్పినా మీ మనస్సును మీరు నియంత్రించుకునే శక్తి భ్రామరి శక్తి. మీకు ఏది కావాలో అది మీ మనస్సు చెప్పాలి. ఇది చివరి మాటగా మనం అనుకుంటాం. మీ మనస్సుకు అది నీకు అనవసరమైన ఉపదేశములు చెయ్యకూడదు. నీకు ఏది కావాలో అది మాత్రము నీ మనస్సు చెప్పగలిగితే భ్రమర కీటక న్యాయంలో కీటకము భ్రమరంగా మారినట్టు. సాక్షి స్వరూపం విశ్వనాథ స్వరూపం, అది విశ్వం. శ్రీశైలం సాక్షాత్ స్వయం దేహం కాబట్టి శ్రీచక్రపురం శ్రీశైలం. అందులో కుండలిని శక్తి భ్రమరాంబ, అందులో సహస్రార శక్తి మల్లికార్జున స్వామి వారు. కానీ మల్లికార్జున స్వామి వారు కింద ఉంటారు, భ్రమర శక్తి పైన ఉంటుంది. ఎందుకు అంటే ధ్యానంలో దృష్టి ఎప్పుడు కింద ఉండాలి కనుక.
అమ్మవారు భ్రమ అనేటువంటి శక్తి విశ్వం అంటే మల్లికార్జున స్వామి వారిని అలా చూస్తున్నట్టుగా ధ్యానయోగానికి శ్రీశైలమే ఎందుకు ప్రతీక, ఇలాంటి విషయాల్ని అనేకమైనటువంటి పురాణాల్లో వేద ఇతిహాసాది మర్మాలుగా చెప్పబడుతూ మనకు సంప్రేక్ష నాసికాగ్రం అని చెప్పింది గీతాశాస్త్రంలో కూడా ఒక మాట ఉన్నది. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయంలో మనము ఎక్కడ కూర్చోవాలి, ఎలా ఉండాలి.
ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ఆర్మీ ఉగ్రమూకలను మట్టుబెట్టిన నేపథ్యంలో ఓ విద్యార్థిని సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు వివాదానికి దారితీసింది. పాకిస్తాన్కు మద్దతుగా పాకిస్తాన్ వాళ్ళు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, వారికి అల్లా ఎప్పుడు అండగా ఉంటారు. ఈ hyderabad ఇస్లామిక్ రాష్ట్రము, మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారని పోస్ట్ చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఘటనపై సదరు విద్యార్థినిపై బీజేవైఎం నాయకులు is Sadan police స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఈ ఘటనపై సదరు విద్యార్థినిపై బీజేవైఎం నాయకులు is Sadan police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాలేజీలో అడ్మిషన్ రద్దు చేసి తనపై కఠిన చర్యలు తీసుకోవాలని చంపాపేటలోని కళాశాలలో ఆందోళన చేపట్టారు. విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని కళాశాల యాజమాన్యం హామీ ఇవ్వడంతో శాంతించారు. సదరు విద్యార్థినిపై కేసు నమోదు చేసే వరకు ఊరుకునేది లేదని నేతలు హెచ్చరించారు.
ఏదైతే narendra modi గారు చేపట్టిన ఆపరేషన్ సింధూర్, అది అందరికీ తెలుసు. ఆపరేషన్ సింధూర్ అనేది అది ఎంత విజయవంతం చేశానో, కానీ మన ఈ భారతదేశంలో మాత్రం కొందరు పాకిస్తాన్ ప్రేమికులు పాకిస్తాన్ కి సపోర్టెడ్ గా పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళందరూ నా అన్నదమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, వారికి నా మద్దతు ఉంటుంది, వాళ్ళకు అల్లా ఎప్పుడు రక్షగా ఉంటాడు, షేమ్ ఆన్ ఇండియా అని ఒక పోస్ట్ పెట్టింది. అది social media social media Instagram stories లో మరియు వాళ్ళ కాలేజ్ గ్రూప్ లో పెట్టింది. అంటే పాకిస్తాన్ మీద ప్రేమ ఉన్న ఆ యువతి పాకిస్తాన్ కే పంపిద్దామని డిసైడ్ చేసుకున్నాము. ఈ దేశంలోని ఎంతమంది పాకిస్తాన్ ప్రేమికులు ఉన్నారో వాళ్ళందరినీ మేము చందాలు వేసుకొని మరి పాకిస్తాన్ కి పంపిద్దామని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు చంపాపేటలోని వేద డిగ్రీ కాలేజ్ లో ఒక యువతి పెట్టిన పోస్ట్ కారణంగా మేమందరం ఇక్కడ కాలేజ్కి వచ్చి ఆ అమ్మాయిని సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే నిన్న మన revanth reddy గారు ఈ పాకిస్తాన్ పై ప్రేమ కురిపించే వాళ్ళ మీద ఎవరైతే అనుచిత వాక్యాలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది, ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా మేము ఇక్కడ ఈ పోస్టులు పెట్టిన యువతిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. నిన్న ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం జరిగింది. ఇలాంటి పాకిస్తాన్ ప్రేమికులు ఎంతమంది ఉన్నా కూడా, అంటే ఆ అమ్మాయిని ఆ అమ్మాయి ఒక గ్రాడ్యుయేట్ స్టూడెంట్, ఆ అమ్మాయి ఇలా ఉందంటే వాళ్ళ కుటుంబం ఎలా ఉంది, వాళ్ళ సరౌండింగ్స్ ఎలా ఉన్నారు, ఆ అమ్మాయిని ఇన్ఫ్లుయెన్స్ ఎవరు చేస్తున్నారు అనేది ఒక దర్యాప్తు చేయాల్సిందిగా మేము పోలీసులను కోరడం జరిగింది. ఇలా ఇక్కడ ఉండి ఇక్కడ భారతదేశం తిండి తిండి నీళ్లు తాగుతూ ఒక చదువుకుంటూ ఒక మంచి పొజిషన్స్ లో ఉన్న వ్యక్తులు, ఇలా చదువుకున్న వ్యక్తులే ఇలా ఇంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా పాకిస్తాన్ కి సపోర్ట్ చేయడం అనేది ఒక సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నాను.
ఇప్పటికైనా మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఎవరు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారో ఆలోచించి మన అందరికీ చుట్టుపక్కల వాళ్ళందరికీ స్ప్రెడ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు జరిగిన చంపాపేటల విషయం కానివ్వండి, కరీంనగర్ కరీంనగర్ లో ఒక ప్రొఫెసర్ సస్పెండ్ అయింది. ఈ పాకిస్తాన్ ప్రేమికులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ hyderabad కు సంబంధించిన వాళ్ళు.
hyderabad
ఆ అమ్మాయి పోస్ట్ పెడితే ఆ అమ్మాయికి సపోర్టెడ్ గా చాలా మంది పాకిస్తాన్ ప్రేమికులు నువ్వు చేసింది చాలా కరెక్ట్, మీ మేమందరం తోడున్నామన్నారు.
supporter.
తోడుండే వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి కానీ ఇండియాలో ఎందుకున్నారు?
अपने वेदा डिग्री कॉलेज जो विद्यार्थिनी पढ़ रही है, वो लड़की ने अपने इंस्टाग्राम में पोस्ट किया है, ये hyderabad अपना मुस्लिम मुस्लिम स्टेट है, यहाँ क्यों रह रहे आप, इसलिए पोस्ट किया है। ये पोस्ट बिल्कुल बेकार पोस्ट है, ये ये एंटी नेशनल पोस्ट है। हम बीजेएम के तरफ से हम ये मांग रहे हैं कि वो लड़की को सरासर यहाँ से बर्खास्त बर्खास्त करके उनके कंडक्ट सर्टिफिकेट भी नहीं देना। और ये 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 हिस्सा अपन उधर थे, उधर भारत देश में बहुत लोग अपने वहाँ से जान जान को बाजी लगा कर लड़ रहे। यहाँ पर ये एंटी नेशनल बात नहीं चलना चाहिए। ये एंटी नेशनल ये विद्यार्थी जो भी है उनके पीछे कौन है, उनके वो वो पोस्ट hyderabad एक इस्लामिक कंट्री है, अब क्यों रह रहे हैं यहाँ?
क्या बोलकर पोस्ट करे वो?
वो जो पाकिस्तान के जो भाई यहाँ मर रहे हैं वो वो नहीं मरना, modi जी ऐसा नहीं करना बोल के बोल रहे हो। वो modi जी क्या कर रहे हैं, वो सिविलियंस को नहीं मार रहे, वहाँ वहाँ के मिलिट्री पर अटैक रखे। इनको जरा भी शर्म रहना चाहिए कि modi जी क्या काम कर रहे हैं। अगर वो
क्या नाम है लड़की का?
शहनाज शे, कुछ शेजू शेजू बोल, वो बीबीए सेकंड ईयर है, वो अपने वेदा डिग्री डिग्री कॉलेज में पढ़ रहे हो, चंपापेट में है।
सेना है शेजू। ईयर में वो चंपापेट।
वहाँ वहाँ पर अपने बॉर्डर पे अपने देश की सुरक्षा के लिए अपने बीएसएफ जवान हो दो, कोई भी हो दो, इतना इतना लड़ रहे हैं। यहाँ पर उनको अपन सपोर्ट करना है। यहाँ के राजनीतिक पार्टी के राजनीतिक पार्टी के अलावा हर एक यहाँ के भारत देश के जो भी नागरिक है, जो भी विद्यार्थी हो, जो भी हो, अपने देश के लिए सराहना करना। ये ये कीमती वक्त में अपन ऐसा बात करके अपने देश की निगाह दूसरे देश में निगाह के नीचे नहीं करना चाहिए।
తెలంగాణ పోలీసులకి సిగ్గులేదు. పాకిస్తాన్ పైన అంత ప్రేమ ఎందుకు పుడుతుంది? తెలంగాణ పోలీస్కి అసలు ఇట్లాంటి పని చేయడానికి ఎవరు ఆదేశించారన్నారు.
సార్ ఆగండి సార్, ఎందుకు వీక్తున్నారు సార్ అది?
ఎందుకు వీక్తున్నా? ఆగండి ఒకటి. ఎందుకు వీక్తున్నారు మీరు? పాకిస్తానీలా మీరు భారతీయులా? మీరు భారతీయులా పాకిస్తానీలా? మీరు భారతీయులా పాకిస్తానీలా?
కాదు సార్, సమాధానం చెప్పుర్రి. మీరు వీడియో తీస్తున్నారు, మేము కూడా వీడియో తీస్తున్నాం సేఫ్టీ కోసమే. నేను ఎందుకు వీక్తున్నారు చెప్పండి సార్.
మీకు ఎవరు చెప్పారు?
ఇప్పుడు వాళ్ళన్ని జెండాల మీద ఉచ్చలు పోసినప్పుడు, జెండాల తలగ పెట్టినప్పుడు ఆడ అడిగిరా సార్ మీరు?
ఇది మన తెలంగాణలో ఉన్న దౌర్భాగ్యం. మన దేశంలో ఇరవై రెండు మంది చంపేస్తే వీళ్ళు వచ్చి ఇక్కడ దీన్ని పీకేస్తున్నారు పాకిస్తాన్ మీద ప్రేమికులు.
ములుగు జిల్లా లంకపల్లి అటవీ ప్రాంతంలో ఈరోజు ఉదయం నక్సలైట్లు అమర్చిన ల్యాండ్ మైన్ పేలడంతో ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు పోలీసులలో ఒకరు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ కాలనీకి చెందిన తిక్క సందీప్గా పోలీసులు ధృవీకరించారు. ములుగు జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఈ విషయం తిక్క సందీప్ కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ములుగు జిల్లా లంకపల్లి అటవీ ప్రాంతంలో ఈరోజు ఉదయం నక్సలైట్లు అమర్చిన ల్యాండ్ మైన్ పేలడంతో ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు పోలీసులలో ఒకరు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ కాలనీకి చెందిన తిక్క సందీప్గా పోలీసులు ధృవీకరించారు. ములుగు జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఈ విషయం తిక్క సందీప్ కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. శామీర్పేట మండలం లాల్గడి మలక్పేట్ గ్రామంలో ఇందిరమ్మ కాలనీ వాసులు, మాలవాడ కాలనీ వాసులు నీళ్ల కోసం రోడ్డెక్కారు. తమకు నీటి సరఫరా సరిగ్గా చేయడం లేదని గ్రామ పంచాయతీ వద్ద ఇందిరమ్మ కాలనీ వాసులు, మాలవాడ వాసులు ధర్నా నిర్వహించారు. ఏ గ్రామంలో లేని నీటి సమస్య లాల్గడి మలక్పేట్ గ్రామంలోనే ఎందుకు వస్తుందని గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరెడ్డిని గ్రామస్తులు నిలదీశారు.
గ్రామానికి రావాల్సిన నీళ్లు సరిగ్గా రావడం లేదని, వచ్చిన నీళ్లని సర్దుబాటు చేస్తున్నామని సెక్రటరీ శ్రీనివాసరెడ్డి కాలనీ వాసులకు సమాధానం చెప్పారు. మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ గ్రామంలో నీటి సమస్య తలెత్తుతుందని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల రోజుల నుండి గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల కాలనీకి నీటి సమస్య ఉందన్నారు. పదిహేను రోజుల క్రితం నీళ్ల సమస్య ఉందని అడగగా ఒక్క ట్యాంకర్ తెచ్చి కొందరికి మాత్రమే నీళ్లు పోసి మళ్లీ నీటిని పంపిణీ చేయడం లేదన్నారు. పన్నులు ట్యాక్సులు కట్టలేకపోతే నల్లా కలెక్షన్లు కట్ చేస్తామని అధికారులు హెచ్చరిస్తారని, నెల రోజుల నుండి నీరు సరిగ్గా రావడం లేదని ఫిర్యాదు చేస్తే పట్టించుకునే నాదుడే లేరని ఆవేదన వ్యక్తం చేశారు.
గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీకి వచ్చి సార్ మాకు నీళ్ళు రావట్లేవు, కనీసం ఎక్కడి నుండన్నా తెచ్చుకుందామన్నా కూడా మాకు అవకాశం లేదని చెప్పేసి పైన మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే తక్షణమే మీ సమస్య పరిష్కారం చేస్తామమ్మని మాట ఇచ్చారు. వాళ్ళ మీద నమ్మకము, గౌరవము, ఆ రెండింటిని మేము నమ్మి మేము వెనక తిరిగి వెళ్ళిపోయాం. మేము వెళ్ళిన రోజు ఒక్క రోజే ఒక ట్యాంకర్ పంపించి ఒక నాలుగు ఇళ్ళకు పోసారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మేము అడిగినందుకు ఒక ట్యాంకర్ పంపిస్తే మరి మిగతా వాళ్ళ సమస్య ఎట్లా తీరాలి? ఆ ఒక్క రోజు ఒక్క ట్యాంక్ ఒక డ్రమ్ము పోస్తే ఎన్ని రోజులు, నెల రోజులు వస్తుందా? నెల రోజుల నుంచి మేము ఇబ్బంది పడతాం. తెచ్చుకోవడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ మాకు ఎలాంటి అవకాశం లేదు.
ఇందిరమ్మ కాలనీ అంటే లెక్కలో లేదా?
లేదు, పడతలేము, అన్నిటికీ పడుతున్నాము.
మేము పన్నులు కడతలేమా? మేము ట్యాక్సులు చెల్లించట్లేమా? మరి మేము కట్టిన పన్నులు ట్యాక్సులు ఏమవుతుంది? ఏం చేస్తారు?
ఉన్నామండి.
మరి మేము ఒక నెల కనుక మేము పన్నులు వెనక ముందు అయితే మేము నల్లలు కట్ చేస్తున్నారు. మరి మేము అన్ని కట్టినాక మాకు నీళ్ళు ఇస్తలేరు. మరి మేము ఇవాళ ఏం చేయాలి? మా మా ప్రధాన కారణం ఏంటంటే నెల రోజుల నుంచి మాకు సమస్య సమస్య పరిష్కారం కావట్లేదు.
బోరు కూడా బాగా చేస్తలేరు, నీళ్ళే లేవు.
దీనికి తక్షణమే ఈ రోజు మా సమస్యకు పరిష్కారం కావాలి.
డబ్బులు పెట్టి పోయించుకుంటున్నామండి మేము.
మేము ఒక రోజు పని చేస్తే నాలుగు వందల రూపాయలు జీతం మాకు వచ్చింది.
అలా ఎంతకాలం పోయించుకోవాలండి?
తొమ్మిది వందల వెయ్యి రూపాయలు పెట్టి పోపించుకునేంత స్తోమత ఎవరికి లేదు.
లేదండి.
చేసుకుంటేనే ప్రతి ఒక్కరం బతికేటోళ్ళమే. అంటే ఎందుకు లెక్కలో లేదు? ఏ టైంలో మేము గుర్తొస్తాము? మాకు సమస్యలు వచ్చేవాడు మా దగ్గరికి రారా?
ఎలక్షన్లప్పుడు వస్తారు, ఎలక్షన్లప్పుడు ఇందిరమ్మ ఖాళీ వస్తుంది, అంతవరకు రాదు.
ఒక ఎలక్షన్లప్పుడే మేము గుర్తుంటామా? ఇందిరమ్మ అసలు అంటే ఇన్ని రోజులు కూడా సరే వాళ్ళ మీద నమ్మకంతోనో గౌరవంతోనో మేము ఎందుకు ఎందుకని రోడ్లు ఎక్కలేదు సార్. ఇలా ఎక్కకపోవడానికి ఈ రోజు మా కాలనీ లెక్కలో లేకుండా పోయింది. ఇట్లా రోడ్లు ఎక్కితేనే పనులు అవుతాయి అంటే మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము.
అంతే మరి, మాకు నీళ్ళు కావాలి.
కాలనీ మొత్తం ఒకే మాట మీద ఉన్నాం. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మంచోళ్ళు కాదు, సైలెంట్గా ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళు కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, సమస్య అందరిది.
అందరి మాట ఒకటే అండి, అందరిది ఒకటే అండి.
వంద మంది మాట్లాడితే మాకు పరిష్కారం మీకు అర్థం కాదు కాబట్టి ఒకరిద్దరు మాట్లాడాల్సి వస్తుంది.
అది
ఇది అందరం కలిసి తీసుకున్న నిర్ణయం.
అంతే.
ఈ నిర్ణయానికి తక్షణమే పరిష్కారం చేస్తారా చేయరా? ఏడ పరిష్కారం కాదంటే ఇంకేడ దాకా పోతాం, సిద్ధంగా ఉన్నాం.
పోతాం మరి, ఏకంటే ఆడికి ఏకంటే ఆడికి పోతాం.
ఇంతే. ఇది ఎన్ని రోజులైనా సరే మేము కదిలేదు లేదు. ఈ రోజే తక్షణ పరిష్కారం మాకు కావాలి. ఇవాళ వచ్చి లొల్లి పెడితే సాయంత్రం నీళ్ళు వస్తాయి, మళ్ళీ రేపు రావు. ఎందుకు ఇట్లా?
రావిగా, నీళ్ళు రావుగా.
ఎందుకు ఇట్లా? ఒకవేళ వాటర్ ప్రాబ్లం పైన ఉందని చెప్తాను, మరి చుట్టుపక్కల గ్రామాలకు ఉండదా సమస్య? ఒక ఇందిరమ్మ కాలనీకే ఉంటుందా సమస్య అన్నప్పుడు చుట్టుపక్కల అందరూ రావాలి కదా సార్.
ఇటు పక్కలకు రప్పిస్తారు, మాకు రప్పిస్తారు,
ఇప్పుడు పైనుండి నీళ్ళు ఆగినాయి అనుకో, మొత్తం రాష్ట్రం అంతా రావాలి.
వాళ్ళకి రావు,
ఒక కాలనీకి ఎందుకు రాదు?
మాకే వస్తలేవు నీళ్ళు.
మోటార్ ఖరాబ్ అయిందని చెప్పారు. ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? నెల రోజుల మోటార్ ఖరాబ్ అయితే రిపేర్ చేయడానికి?
నెల నెల రోజులు అవుతుంది.
గణేష్ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ hyderabad లో గుజరాత్ IT I T E S policy రెండు వేల ఇరవై రెండు ఇరవై ఏడు విజయవంతంగా నిర్వహించింది. గుజరాత్ ప్రభుత్వం department of science and technology అసోచ్మోతో కలిసి దీనిని ఏర్పాటు చేసింది.
రెండు వందలకి పైగా IT, ITES కంపెనీల ప్రతినిధులు దీనిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కంపెనీ తన I T project million minds tech సిటీని hyderabad టెక్ నెట్వర్క్కు పరిచయం చేసింది. ఈ ప్రాజెక్ట్ గుజరాత్ సాంకేతిక రంగాన్ని విప్లవాత్మకంగా మారుస్తుందని తెలిపింది. గుజరాత్ IT policy కింద అందించే వివిధ ప్రోత్సాహకాలపై ఈ సందర్భంగా అవగాహన కల్పించారు.
భూములను కబ్జా చేస్తూ సొంత పార్టీకి చెందిన మహిళా నాయకురాలను ఇబ్బందులకు గురి చేస్తున్న నారాయణపేట జిల్లా మాజీ congress party అధ్యక్షుడు కుంభం శివకుమార్ రెడ్డిని తక్షణమే congress party నుండి సస్పెండ్ చేయాలని A I C C member, national training coordinator Spencer Lal రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేశారు.
ఈ మేరకు ఓయూలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. నారాయణపేట జిల్లాకు చెందిన congress party నాయకుడు కుంభం శివకుమార్ రెడ్డి సొంత పార్టీకి చెందిన ఓ మహిళ యొక్క భూమిని కబ్జా చేసి గత కొన్నేళ్లుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు.
न्याय के लिए लड़ रही है अपनी ही पार्टी के भीतर। और जो हमारा नारा था लड़की है लड़ सकती है, परंतु सवाल है किससे लड़ रही है। अपनी ही पार्टी के लोगों के द्वारा उसको सताया भी जा रहा है, जैसा कि पता चला है, और उसकी जमीन पर कब्जा भी किया जा रहा है और प्रभावशील लोगों के द्वारा पुलिस का दबाव बनाकर उसके केस को कमजोर भी किया जा रहा है। एक लड़की को तोड़ने का भरसक प्रयास यहाँ पे हुआ है और तीन साल से जब अपनी इस संघर्ष को कर रही है और जमीन पे उसको हर तरह से परेशान किया गया, इस कदर की लड़की है कब तक नहीं मानेगी, और उसको दबाया जा रहा है और उसका केस को कमजोर किया जा रहा है। परंतु ये होना नहीं चाहिए था, क्योंकि ऐसे किसी भी व्यक्ति को जो नैतिक पतन का आरोपी हो या जालसाजी का एक्यूज्ड हो, उसको पार्टी में रहने का कोई अधिकार नहीं है। ये कांग्रेस का संविधान है और इस संविधान में पूरी व्यवस्था भी है और उसमें ये कहा गया है कि ऐसे जो आरोपी हैं उनको पार्टी की किसी भी कार्यक्रमों से दूर किया जाए, क्योंकि वो पार्टी की छवि को खराब करेंगे और जब तक वो क्लियर होके नहीं आते उनको पार्टी में किसी भी कार्यक्रम में उनको जगह नहीं दी जा सकती, क्योंकि वो congress party की प्रभाव डालकर पुलिस पर और बाकी उसमें जो न्याय है उसको प्रभावित करता है। और यही इस, इनके साथ हुआ है। महिला की इस लड़ाई के लिए अब तक इतने वर्षों तक कोई क्यों सामने नहीं आ रहा है, समझ नहीं आ रहा है। क्या ये सरकार का दबाव है कि ये बड़े लोगों का दबाव है कि आप किसी के केस को कमजोर करते हो उसको सपोर्ट करने की जगह? बात आरोप कुछ भी हो, और आरोप तो है, उस आरोप को अदालत में ही सुलझाया जा सकता है, परंतु पीड़िता को पार्टी के ही कार्यक्रमों से दूर करके अब क्या ये प्रभाव नहीं दिख रहा है कि हम उसके साथ जाति कर रहे हैं? वो कांग्रेस की एक बहुत समर्पित कार्यकर्ता है और बड़े ऊंचे बड़े बड़े काम भी उसने किए हैं। उसको आंध्रा में भी उसने डी आर ओ का काम किया है जैसे महत्वपूर्ण पद है, परंतु अपनी पार्टी में उसको सारे कार्यक्रमों से दूर करके और जो आरोपी है उसको अभी भी वो सभी कार्यक्रमों में खड़े होकर कांग्रेस की छवि को खराब नहीं कर रहा है क्या? ये पार्टी के अंदर का न्याय है जो हम मेरे द्वारा भी पहले मेल भेजकर पूछा गया और उनको धाराएं भी बताई गई कि पार्टी के किस नियम के अनुसार उसको सस्पेंड किया जाए।
ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కు సంబంధించి రాజేంద్ర నగర్ ఉప్పర్పల్లిలోని సన్ రైజ్ విల్లాస్లో ఏపీ పోలీసులు సోదాలు చేశారు. పల్లెకూరి కృష్ణమోహన్ రెడ్డి, రోహిత్ రెడ్డికి సంబంధించిన విల్లా నెంబర్ నైన్ ఏలో సోదాలు నిర్వహిస్తున్నారు పోలీసులు.
పల్లెకూరి కృష్ణమోహన్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆయన కుమారుడు రోహిత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు నోటీసులు అందజేశారు. ఈ నెల పదకొండవ తేదీన విజయవాడలోని సిట్ కార్యాలయంలో హాజరు కావాలని పోలీసులు సూచించారు.
hyderabad Kushaiguda పరిధిలోని ఏఎస్ రావు నగర్ డివిజన్లో ఈరోజు లైఫ్ లైన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభించారు chairman Raj Kumar. Multi speciality hospital మూడు వందల బెడ్స్, ఐదు ఆపరేషన్ థియేటర్స్, ఎంఆర్ఐ, రెండు రోబోటిక్ సర్జరీస్ ల్యాబ్ మరియు యాభై ఐసీయూ బెడ్స్తో అత్యాధునిక వసతులతో ఈ హాస్పిటల్ రూపుదిద్దుకుందని, పేషెంట్స్కి ఎలాంటి రోగాలు అయినా తగ్గించడానికి మా దగ్గర అన్ని రకాల వసతులు, డాక్టర్ల ట్రీట్మెంట్లు ఉన్నాయని, ప్రజలకు అందుబాటులో ఉండే ఛార్జీలే ఉంటాయని, డిస్కౌంట్లు కూడా ఉంటాయని ఈ life line Tulasi hospital Dubai, Chennai మరియు hyderabad లో స్టార్ట్ చేస్తున్నామని చైర్మన్ తెలిపారు.
డాక్టర్ రాజ్ కుమార్. ఈ లైఫ్ లైన్ తులసి హాస్పిటల్ ఒక్క సెంటర్లో అన్ని ఫెసిలిటీస్ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంది. Number one. Number two, పేషెంట్స్కు త్వరగా త్వరగా ఇక్కడ నుంచి డిశ్చార్జ్ చేస్తాను త్వరగా, because ఇక్కడ స్పెషల్ ఆపరేషన్ థియేటర్స్, ఇన్ఫెక్షన్ తగ్గి ఇన్ఫెక్షన్ స్పెషల్ ఫిల్టర్స్ ఉంది, special laminar flow ventilation, special antibiotic coating walls ఉంది. సో త్వరగా పేషెంట్స్ పంపుతారు. Number two. Number three, అన్ని డిస్కౌంట్స్, ఇనాగ్రల్ డిస్కౌంట్స్ ఉంది. నెక్స్ట్ మూడు నెలలు రెండు నెలలు ముందుగా ఏమేమి డిస్కౌంట్స్ ఉంది తులసిలో అన్ని డిస్కౌంట్స్ ఇప్పుడు ఉంది. ఆర్మ్డ్ ఫోర్సెస్ డిస్కౌంట్ ఉంది, ఈసీహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ. సో అన్ని పేషెంట్స్కు, అందరు పేషెంట్స్కు సాయం చేసుకు మనం ready. Twenty four hours emergency ఉంది, ఐసీయూ ఉంది, హార్ట్ హార్ట్ సర్జరీ ఉంది, ఎమర్జెన్సీ స్ట్రోక్ ఉంది, kidney, everything in one place. So three hundred beds. తూర్పు hyderabad లో ఒక్క హాస్పిటల్లో లేటెస్ట్ రోబోటిక్ సర్జరీ, రోబోటిక్ అన్ని laser, robotics, M R I, C T, everything is there. ఒక్క ప్లేస్ తూర్పు hyderabad, త్రీ హండ్రెడ్ బెడ్లు. వేరే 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 ప్లేస్ వేరే ఏం లేదు. ఫైవ్ ఆపరేషన్ థియేటర్స్ ఉంది, you know అన్ని ఇక్కడ ఉంది. So welcoming all the people. C T, M R I ఆద్యము మూడు నెలలకు మూడు నెలలు భయంకర డిస్కౌంట్, ఆల్ డిస్కౌంట్స్.
ఈరోజు నూతనంగా life line Tulasi hospital E C L cross roads లో ప్రారంభం జరుపుకుంటున్నాము. దీని ప్రత్యేకత ఏంటంటే మిగతా హాస్పిటల్స్కి, కార్పొరేట్కి దీనికి కార్పొరేట్కి ధీటుగా తక్కువ ఖర్చులో high end laser robotic surgeries, minimally invasive surgeries, high end operation theatres, infection లేకుండా ఉండే వాటికి ఎంఆర్ఐ, సిటీ, అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ అన్నీ ఈ ఈస్ట్ పార్ట్ ఆఫ్ hyderabad లో క్రియేట్ చేయబడింది ఈ లైఫ్ లైన్ తులసి హాస్పిటల్. సో మేము అందరికీ ఓపెన్ ఉన్నాము. అన్ని రకాల ఆ, మన ప్రజలకి, రకరకాల వాళ్ళకి వాళ్ళకి సరిపడా డిస్కౌంట్లు, ఆర్మీ వాళ్ళకి ఆర్మీ వాళ్ళది, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఉంది, ఇన్సూరెన్స్, కార్పొరేట్, క్యాష్,
మీడియా వాళ్ళకు ఉందా మరి? మీడియా వాళ్ళకు ఉందా జర్నలిస్ట్?
గవర్నమెంట్ కార్డు ఉంది.
యా, యాక్చువల్గా ఎన్ని ఎన్ని బెడ్స్ ఉంది and
అది three hundred bedded speciality hospital with fifty I C U beds and five operation theatres with C T, M R I, laser and robotics. Okay.
Thank you.
Operation సింధూర్కు మద్దతుగా తెలంగాణ నాన్ గెజిట్ ఉద్యోగులు సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. hyderabad నాంపల్లిలోని టీఎన్జీఓ కేంద్ర కార్యాలయం నుండి అసెంబ్లీ ముందు ఉన్న గన్ పార్క్ అమరవీరుల స్తూపం వరకు ఉద్యోగులు ర్యాలీ చేపట్టారు.
జాతీయ జెండాలను చేతబట్టి పాకిస్తాన్ దేశానికి టెర్రరిస్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇన్నేళ్లుగా పాకిస్తాన్ దేశం కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న సహనంతో ఉన్నామని, ఆ సహనం నశిస్తే ఎలా ఉంటుందో ఆపరేషన్ సింధూర్ నిదర్శనమని టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీష్ అన్నారు. ప్రధాని మోదీ వెంట ఉద్యోగులందరూ ఉన్నారని, ఆయన ఏ పిలుపు ఇచ్చినా సిద్ధంగా ఉంటామని టీఎన్జీఓ ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుసేని స్పష్టం చేశారు.
తొమ్మిది చోట్ల దాడి చేసినందుకు భారత జవాన్లకు నిజంగా జేజేలు పలుకుతున్నాం. యావత్ ఉద్యోగాలు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం. వాస్తవానికి ఈ దేశం ఏ దేశాన్ని మీద దండెత్తడానికి ప్రయత్నించదు. ఎన్నో రోజులు ఓపిక పడ్డాం. సామాన్య యుద్ధం వల్ల సామాన్యులు నష్టపోతారని మేము ఊరుకున్నాం. కానీ ఎన్ని రోజులు డెబ్బై సంవత్సరాల వేచి చూస్తాం. భారత సైన్యానికి సపోర్ట్ ఇస్తున్నాం. మీరు ఆగేబాడు పాకిస్తాన్ కబ్జా చేసి మన అఖండ భారతదేశాన్ని మళ్ళా కబ్జా చేసుకోవడానికి పోరాడవలసిందిగా భారత ప్రభుత్వాన్ని అలాగే మోడీ గారిని నిజంగా ఇలా అభినందిస్తున్నాం, ఇలా స్వాగతం పలుకుతున్నాం. యావత్తు భారతదేశం మీకు అండగా ఉంటది. మన ఉద్యోగులం అందరు ఇక్కడ అండగా ఉంటది. బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, ఉగ్రవాదులను ఏరి వేస్తివా ఓ సైనికుడా భారత్కు రక్షనుంటివా.
బాడలో సైనికుడా, భారత్కు రక్షకుడా, ఉగ్రవాదుల నేరి వేస్తివా, ఓ సైనికుడా, దేశానికి ధైర్యాన్నిస్తివా. నిన్ను కన్న నీ తల్లికి వందనాలులే, నిన్ను కన్న నీ తల్లికి వందనాలులే. జై జవాన్ జై జవాన్ నీకు సలాములే, జై జవాన్ జై జవాన్ నీకు సలాములే.
భారత ప్రధానమంత్రి modi గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి మేమందరం కూడా సమర్థించుకుంటూ భారత సైనికులకు అండగా నిలిచి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఓపికతోని శాంతియుతంగా ఉన్నాం. కానీ పాకిస్తాన్ దేశం కుక్క బుద్ధి మానతలేదు కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం ఇరవై ఏడు మంది మరి అన్యం పుణ్యం ఎరగని వాళ్ళని పొట్ట పొట్టలో పెట్టుకున్న ఆ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ప్రతీకారం తీర్చుకున్న మా భారత సైనికులకు మేమందరం కూడా సలాం చేస్తున్నాం. తెలంగాణ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించిండు, భారతదేశం ప్రధానమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా మొత్తం ఉద్యోగలోకం వారి వెంబడి ఉంటుందని తెలంగాణ ఎన్జిఓస్ నిరంతరంగా ఇటు తెలంగాణ రాష్ట్రం ఇటు అమరుల స్ఫూర్తిగా మరి దేశం కోసం మేము ఇప్పటివరకే రక్తం ఇచ్చినాం, రేపు ప్రాణాలు ఇయ్యనికే కూడా మహిళలతో సహా సిద్ధమైంది. ఈరోజు అన్న మేము కూడా ఒకవేళ అవకాశం వస్తే బయటికి వస్తాం, బార్డర్కి వస్తాం అంటున్నారు. కాబట్టి భారత సైనికులకి ఏది కావాలన్నా జగదీశ్వర గారి నాయకత్వం నిలబడి మేము సాయం సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా ఈరోజు ర్యాలీని తీస్తా ఉన్నారు. వారికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం.